ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురువు గారు.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి Simha Rashi. మరి ఈ Simha Rashi వాళ్ళకి సంబంధించి గత నెల వరకు కూడా, చివరి మాసము జూలై వరకు కూడా వాళ్లకు కొన్ని ఆటంకాలు ఉన్నాయి అన్నారు. వాళ్ళు ఆర్థిక పరిస్థితుల ద్వారా కూడా చాలా ఇబ్బందులుగా ఉన్నారు అన్నారు. కానీ ఈ ఆగస్టు మాసంలో వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే వీరి యొక్క గ్రహస్థితి ఈ యొక్క శ్రావణ మాసం ఆగస్టు నెల 2020 సంవత్సరంలో ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో Simha Rashi, ఈ Simha Rashi వారికి గ్రహస్థితిని చూసినట్లయితే కనుక 12వ స్థానంలో బుధుడు ఉండడం, 11వ స్థానంలో గురువు ఉండడం, అలానే స్వస్థానంలో కేతు ఉండడం, అలానే 2వ స్థానంలో వీరికి కుజుడు ఉండటం. ఈ యొక్క గ్రహస్థితిని చూసుకున్నట్లయితే వీరికి ఏదైతే అష్టమ శనిలో ఉన్నటువంటి భాగంగా వీరికి అర్ధాష్టమ శనిలో ఉన్నటువంటి విధంగా వక్ర దృష్టితో ఉన్నటువంటి శని భగవానుడు కొంతమేర వీరికి శుభం పలికిచ్చేలాగా కనిపిస్తున్నారు ఈ శ్రావణ మాసంలో.
ఓకే.
అలానే వీరికి ఏదైనా అమ్మవారికి కుంకుమర్చన చేయించుకున్నా, లక్ష్మీ వ్రతం నోచుకున్నా కూడా, వరలక్ష్మి వ్రతం నోచుకున్నా కూడా, వీరి ఏదైనా దాన ధర్మాలు, యజ్ఞ యాగాలు, హోమాలు ఇలాంటి వారి యొక్క ఆర్థిక స్థితిగతిని బట్టి చేసుకుంటే కూడా, ఇవన్నీ చేసుకోలేకపోయినా దానం చేసుకుంటే కూడా వీరికి ఆ ఒక శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది తొలగిపోతుంది. ఆ మేర వీరు అదృష్టవంతులయ్యేదానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. మరొకటి, ఈ Simha Rashi వారికి శ్రావణ మాసంలో కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూసేటువంటి జాబు వీరి వద్దకే వస్తుంది.
ఓకే.
ఎప్పటి నుంచో అవకాశాలు లేనటువంటి Simha Rashi వారికి అవకాశాలు వస్తాయి. ఈ మధ్యన కొంతమంది భయపెడుతున్నారు. ఎలా అంటే, ఇంకేముంది శని భగవానుడు వచ్చేసాడు, ఏదో వాళ్ళ అట్లా అంటే వాళ్ళ శత్రువా? శని భగవానుడు శత్రువు కాదు కదా. శని భగవానుడు ఉంటేనే మన ఆయుష్ పెరుగుతుంది. శని భగవానుడు సరిగా లేకపోతే ఆయుష్ కూడా ఉండదు. అందుకని శని భగవానుడు మా ఆయుష్ కారకుడు కాబట్టి శని భగవాన్ని ఎప్పుడు కూడా మనం పూజించుకుంటూనే ఉండాలి, శాంతిపరుస్తూనే ఉండాలి. లేకపోతే ఆయన మనకి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తాడు, అనారోగ్య సమస్యలు కలిగిస్తాడు. అందుకని శని భగవాన్ని పూజించిన ప్రతి ఒక్కరికి కూడా మంచే జరుగుతుంది. మన జాతకంలో రావడం మన అదృష్టం. శని భగవానుడు చైతన్యాన్ని ఇస్తాడు. అందుకని శని భగవానుడు ఉండడం వల్ల మంచి జరుగుతుంది, చెడు జరగదు. ఆలోచించే విధానాన్ని తీసుకొస్తాడు. కాకపోతే ఒకటి, ఆలస్యంగా పని చేస్తాడు, దానివల్ల కూడా మంచే జరుగుతుంది.
కాబట్టి ఇబ్బంది లేదు. శని భగవానుడి వల్ల వీరికి వాహన యోగం ఉంది, వాస్తు ప్రకారంగా ఉన్నటువంటి గృహయోగం ఉంది, అలానే వాస్తు పంపకాల యోగం ఉంది. పేరెంట్స్ నుంచి ఆస్తులు కూడా వస్తాయి. అలా అని చెప్పేసి వాళ్ళని ఏం ఇబ్బంది పెట్టకూడదు, ఇస్తారు.
ఇస్తారు.
Simha Rashi వారు ఒక్కరున్న ఇంటికి వారు రాజాగా ఉంటారు. ప్రతిమ్మ వాళ్ళందరూ, వారు కాదు ఉన్నవారందరూ కూడా ధైర్యంగా బతుకుతారు. కాబట్టి ఆ Simha Rashi వారికి అదృష్టశాస్తు ఈ మాసంలో బాగుంది. వారు అనుకున్నటువంటి గోల్కి రీచ్ అయ్యేదానికి ఖచ్చితంగా కనబడుతుంది. ఇకపోతే విదేశీ ప్రయత్నం ఏదైతే ఉందో అది రాణించేదానికి ప్రయత్నపూర్వకంగా చేసుకోవచ్చు. మనం పోయిన మాసం చెప్పుకున్నట్టుగానే ఈ మాసంలో వారికి విదేశ ప్రయత్నం కనిపిస్తుంది, గృహ సోపు కనిపిస్తుంది, వాహన సోపు కనిపిస్తుంది. ఈ శ్రావణ మాసం వారి కోసమే ఉన్నదా అన్నట్టు అనిపిస్తుంది. అయితే ఈ ఆగస్టు మాసం వారు ఖచ్చితంగా గ్రీన్ పెన్తో రాసి పెట్టుకోవచ్చు, నాకు ఈ మిరాకిల్ జరిగింది అని రాసుకోవచ్చు, రాసుకుని పెట్టుకోవచ్చు, వారికి ఖచ్చితంగా జరుగుతుంది.
రాసుకో.
కాకపోతే ఇవన్నీ కూడా ఆగస్టు 15వ తారీఖు తర్వాత మాత్రమే జరుగుతాయి.
ఓకే.
పౌర్ణమి తర్వాత ఆగస్టు 15వ తారీఖు తర్వాత మాత్రమే ఇవన్నీ మంచి పనులు జరుగుతాయి. ఇకపోతే ఆర్థిక స్థితిగతులు వీరికి డబ్బు ఎవరికైనా ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు, ఉన్నంతలో చేసుకోవాలి.
చేయకు.
ఆర్థిక ఇబ్బందులు అంటే అక్కడి నుంచే మొదలవుతాయి కాబట్టి ఆ ప్రయత్నం చేసుకుని సరిపోద్ది.
అవును.
అలానే అన్ని రంగాల్లో ఉన్నటువంటి Simha Rashi వారికి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి, ఇంకా బాగుండాలి అనుకుంటే చిన్న పరిహారం వారి కోసం. Simha Rashi వారు పంచామృత అభిషేకం ఏదైనా సోమవారం రోజున వినాయక స్వామి వారికి లేదా శివ భగవానుడికి చేయడం ద్వారా వారికి అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి.
ఓకే.
దాంట్లో ముఖ్యంగా తేనె ఉండాలి, పన్నీరు ఉండాలి, కుంకుమ పువ్వు ఉండాలి, అరటిపళ్ళు, దానిమ్మ, గ్రేప్స్ ఇవన్నీ ఉండడం ద్వారా వారికి అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. అందుకే పంచామృత అభిషేకం చేయడం ద్వారా వారికి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకేదైనా గ్రహ దోషాలన్నీ కూడా వారికి తొలగిపోయేలా ఉంటుంది.
ఓకే.
ఇది ఇంక ఒక్కొక్క ద్రవ్యం ఒక్కొక్క గ్రహానికి శాంతి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది అనమాట.
ఓకే.
గ్రేప్స్ వచ్చి శుక్రునికి, ఇలా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. అందుకని చెప్పేసి పంచామృత అభిషేకం చేసుకోవడం ద్వారా వారికి కలత్ర దోషం కూడా తొలగిపోయేసి పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అదృష్టం కూడా వీరికి లభిస్తుంది. లవ్ మ్యారేజ్ అయితే సక్సెస్ అవ్వవు, ఆగటం మంచిది.
ఓకే. అవును.
అరేంజ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ కూడా అరేంజ్ చేసుకోవడం మంచిది. అలానే ఈ యొక్క Simha Rashi వారికి ఇంకా అద్భుతం కలిసి రావాలంటే కనుక వీరు ఇలాచీలు, గ్రీన్ కావచ్చు, బ్లాక్ కావచ్చు, వైట్ కావచ్చు, ఇలాచీలు ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు 2 ఇలాచీలు జేబులో వేసుకుని వెళ్ళాలి. జేబు లేని వాళ్ళు హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని వెళ్ళాలి. ఆ 2 లేని వారు ఎక్కడ దగ్గర పెట్టుకుని వెళ్ళిపోవాలి.
అంతే.
ఈ 2 ఇలాచీలు తీసుకుని వెళ్ళాలి.
కానీ మొత్తానికైతే తీసుకొని వెళ్ళాలి.
ఒక అసిస్టెంట్ పెట్టుకుని వాళ్ళని పట్టుకోమని చెప్పాలి.
అంతే.
ఈ 2 ఇలాచీలు తీసుకుని వెళ్ళిపోవాలి ఎక్కడికైనా సరే.
మరి అప్పుడు అసిస్టెంట్కి కదా పుణ్యం దక్కుద్ది,
పక్కనే ఉంటాడు కదా.
అలా అంటారు.
ఇప్పుడు ఎక్కడ ఫుడ్ తినడానికి వెళ్ళినప్పుడు అనుకో ఇద్దరు తింటారుగా, అట్లా కలిసి వస్తాయి అనమాట.
ఓకే.
చేసుకుంటే మమ అనుకోండి. ఇప్పుడు పంతులు గారు మంత్రం చదివేటప్పుడు మీరు మమ అనుకోవట్లా, అదేవిధంగా అప్పుడప్పుడు టచ్ చేసి మమ అనుకోవటమే, అట్లా చేసుకుంటే సరిపోతుంది.
అంతే.
ఆ 2 ఇలాచీలు మీరు పాకెట్లో పెట్టుకుని వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఇంటి వెళ్ళిపోవాలంటే అట్లానే వెళ్ళిపోవటం కాదు, మళ్ళీ వచ్చేటప్పుడు ఆ ఇలాచీల్ని మన చుట్టూతో దిష్టి తీసుకొని బయట ఎక్కడైనా పడేసి ఇంట్లోకి రావాలి.
ఓకే.
ఇలా ప్రతిరోజు చేయాలి. ఇలాచీలు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అందుకే చెప్పారా అంటే కాదు, ఇలాచీల వల్ల వీరికి మంచి జరుగుతుంది కాబట్టి చెప్పాను.
మరి వాళ్ళకి కలిసి వచ్చే రంగు, సంఖ్య?
ఖచ్చితంగా. అయితే వీరికి Simha Rashi వారికి ప్రత్యేకంగా అయితే ఈ రెండు ఇలాచీలు ప్రతిరోజు చేస్తే వీరికి ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఇక పోతే ఈ గండాలు కూడా తప్పిపోయేసి వారికి అన్ని రకాలు కలిసి వచ్చేదానికి ఇలాచీలు రెండు చాలు వారికి ఈ మాసం మొత్తం పరిహారం. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ రెడ్ అండ్ గ్రీన్, ఈ రెండు కలర్స్ వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి ఈ మాసం మొత్తం కూడా. టమాటో కలర్ కూడా వీరికి కలిసి వస్తుంది. టమాటో కూడా రేటు పెరుగుతుందంట, మరి టమాటాలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడం కాదు, కలర్ మాత్రమే వీరికి కలిసి వస్తుంది. అయితే మరొకటి ఏంటంటే వీరికి కలిసి వచ్చిన రోజు శుక్రవారం, ఆదివారం, రెండు రోజులు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి నెంబర్ 8, 9, ఈ రెండు నెంబర్లు వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి Simha Rashi వారికి. మరొకటి 1 కూడా కలిసి వస్తుంది. ఒకటో నెంబర్ చాలా అరుదుగా కలిసి వస్తుంది. అందులో ఈ మాసంలో వీరికి ఒకటో నెంబర్ కూడా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి ఇంకా అత్యద్భుతంగా ఉండడానికి మనం కొన్ని వస్తువులు అయితే వీరికి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇక ఆ వస్తువులు ఈ రాశి వారైతే ఈ వస్తువులు కూడా వాడుకున్నట్టయితే అద్భుతంగా ఉంటుంది. మరొకటి గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ కూడా వీరికి ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే Simha Rashi వారు ప్రతిరోజు పారాయణం చేస్తున్నటువంటి నెంబర్ 2319753, 2319753.
753.
ఈ నెంబర్ని ప్రతిరోజు పారాయణం చేయాలి 150 సార్లు.
150.
చేతిలో ఏదైనా డ్రై ఫ్రూట్ కానీ, ఏదైనా జ్యూస్ కానీ, పాలు కానీ పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణ చేసి భుజించినట్లయితే వారికి ఉన్న గ్రహశాంతి అనేది ఖచ్చితంగా అశాంతి కలిగి ప్రశాంతంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. ఇకపోతే మనం ఇచ్చే వస్తువులు కూడా వీరు వాడుకున్నట్టయితే అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి వారి కోసం ఈ రాశి వారి కోసం అయితే ఈ వస్తువులు
గురువుగారు మరి ప్రతి రాశి వాళ్ళకు కూడా కొన్ని పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా. కానీ ఈ పరిహార నిమిత్తమే ఇంకా మీరు ఇచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయంట?
ఖచ్చితంగా వీరికి ఏంటంటే నవగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల దోషాలు పోవాలని చెప్పేసి అమ్మవారి పూజ చేయించుకోవడం, అన్ని రకాలుగా యజ్ఞ యాగ హోమాలు కూడా చేసుకునే విధానం ఉంటుంది.
ఓకే.
అలానే పాజిటివ్ ఉండేసి పూజలు చేసుకునే విధానం కూడా ఉంటుంది. వారికి కూడా పాటు పాటు కూడా అన్ని రకాల దోషాలు కూడా ఒకేసారి పోవాలంటే ఎవరికి తరం కాదు.
అవును.
అది ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకుని యజ్ఞ యాగ హోమాలు జపాలు చేసుకోవాలి. అలానే మనకి దగ్గర ఏంటంటే నాగమణి అని ఉంటుంది.
నాగమణి.
నాగమణి మన దగ్గర అయితే ప్రజెంట్ స్టాక్ లేదు, నేను మళ్ళీ కూడా మీకు ప్రతిబింబం చూపిస్తాను.
ఓకే.
అది ఆ నాగమణి అనేది దిష్టి దోషాలకి, కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషం, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, కలత్ర దోషాలు, బుధ దోషాలు, గురువు దోషాలు, ఇలాంటి రవి దోషాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చంద్రదోషం ఉన్నవారు, ఇలా నవగ్రహ శాంతి కోసము ఈ నాగమణి అనేది దిష్టి దోషాలు ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
తల చుట్టూతో తనకు తానే దిష్టి తీసుకొని కాల్చివేయచ్చు. అలానే సాలగ్రామం లాగా నాగమణి కూడా ఇంట్లో అమ్మవారి ఆలయంలో లేదా ఇంట్లో మన దేవుని మందిరంలో ఉంచుకొని పూజించుకోవడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా మెరుగవుతాయి, ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి, ఇంటి వాస్తు దోషాలు కూడా తొలగుతాయి.
ఓకే.
కాబట్టి ప్రశాంతత అశాంతత లేని ఇల్లు ఏదన్నా ఉంటే అలాంటి ఇంట్లో కూడా నాగమణి పెట్టుకొని పూజించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలాంటి నాగమణిని నేను ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా, నన్ను కలిసిన ప్రతి ఒక్కరికి కానీ లేదా ఫోన్లో సందర్శించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉచితంగా నాగమణిని.
ఎందుకంటే నాగమణి అంటేనే చాలా మంది చూడ్డానికి కోరుకుంటారు, ఎలా ఉంటుంది నాగమణి అని చెప్పేసి. మరి అలాంటి నాగమణిని మీరు ఉచితంగా ఇస్తాను అంటున్నారు. అంటే దీని వెనుక రహస్యం ఏంటంటారు? ఉచితంగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దానివల్ల మీకేంటి లాభం?
కారణాలు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి ఈరోజు వెళ్ళామనుకోండి, ఎంతో వేల రూపాయలు అవుతుంది, అందరూ వెళ్ళలేని పరిస్థితి.
అవును.
ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. వారందరికీ కూడా గ్రహదోషాల నుంచి శాంతి కావాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎలాంటిది మొదలు పెట్టాలన్నా ముందు ఆర్థికంగా ఎదగాలి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొన్ని రకాల దోషాలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగడానికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఇలా స్వతహాగా వచ్చినటువంటి దోషాలు పరిహార నిమిత్తంగా ఒక్కొక్కరు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్కరికి సరే చూద్దాంలే అని అంటారు. లేదా ఒక్కొక్కరికి ఏంటంటే అమ్మో అక్కడికి వెళ్తే ఎంత అవుద్దో అని ఉంటారు. నా నిమిత్తంగా నేను నా వంతుగా చేయడానికి ప్రజలందరూ బాగుంటే మనం బాగుంటాం. నా వంతు సహాయంగా ఏంటంటే కొన్ని రకాల దోషాలైనా ప్రజలకు పోగొట్టాలి అని ఒక సందర్భంగా నేను తలుచుకునేది ఏంటంటే, కానీ పోనీ నాకు వచ్చిన విద్యలో కొంతవరకు విద్యాదానం చాలా గొప్పది అంటారు, అదేనా అనుకోవచ్చు.
అవును.
అలాంటిది నాగమణి అనేది అన్ని రకాల దోషాలు పటాపంచలు చేసేదానికి ఒక వస్తువు. అది దొరకదు మనకి, సమీప దూరాల్లో అయితే దొరకదు. అది నేను ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తా ఉన్నాను. అందుకని నాగమణి అనేది మనం ఉచితంగా ఇవ్వడం ద్వారా వారు ఆహ్లాదకరంగా ఉంటారు, వారికి దోషాలు పోయి గురువుగారిని గుర్తుపెట్టుకుంటారు. నాకు ఇచ్చిన భావనతో నేను ఇచ్చింది జరగడం వలన, నేను ఇచ్చిన దానివల్ల వారు చేసుకుంటే పరిహారం వారికి మంచి జరిగింది అనే ఒక సంతృప్తి, ఆత్మ సంతృప్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను వారికి ఎవరికైనా సరే నాకు ఫోన్ చేసి సందర్శిస్తే నేను వారికి ఉచితంగానే నాగమణి అనేది ఇస్తాను. కాకపోతే ఈ నాగమణి ఉచితంగా ఇవ్వగలుగుతా నా దగ్గరికి వస్తే.
ఉచితంగా.
కానీ ఎక్కడికైనా పంపించాలంటే మాత్రం ఆ కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు పెట్టుకుంటే నేను వారికి ఫ్రీగానే నాగమణి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను గురువుగారు. ఎందుకంటే మీరు ఫ్రీగా ఇస్తాను అని ఇంత ఏమంటారు సద్భావంతో మీరు చెప్తూ ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఆలోచించుకునే చెప్పారా? ఎందుకంటే హిట్ టీవీ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, అందరూ మాకు నాగమణి కావాలి అని వస్తారు, అందుకని చెప్పేసి అడుగుతాను.
అంటే ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత తప్పదు. ఇంకా ఇక ఎంతమంది చేసినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాల్ చేసి చేసే ప్రేక్షకులకు ఇంకా వారి అభిమానం, ఇంకా నాగమణి ద్వారా దోషాలు అయితే ఖచ్చితంగా పటాపంచలు అవుతాయి.
సిద్ధంగా ఉన్నారు.
ఆ ఒకటైతే నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించడం ద్వారా వారికి ఫ్రీగా అయితే వారి వద్దకే నేను చేరుస్తాను. ఫ్రీగా చేర్చడం అంటే వారికి ఇస్తాను, ఫ్రీగా నా వస్తువు అయితే ఇస్తా, దాన్ని మంత్రోచ్చారణ చేసిస్తా.
అదే.
వారికి ఉన్న సమస్య ఏంటి తెలుసుకొని మంత్రోచ్చారణ చేసి మరీ ఇస్తాను. ఆ సమస్య ఎలా పోతుంది, ఏం చేయాలని కూడా నేను చెప్తాను గుప్తంగా. అయితే వారు చేయాల్సిందంటే ఎక్కడికైనా పంపించాలి అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు భరాయిస్తే సరిపోతుంది.
Okay
నాకు ఎలాంటి రుసుము చేసుకునే అవసరం అయితే లేదు.
okay, thank you, thank you so much గురువుగారు.
అది మాత్రం నేను ఫ్రీగా ఇస్తా.
మరి చూసారు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ దోషాలు ఉన్నా తొలగిపోతుంది కాబట్టి ఆ నాగమణిని పెట్టి పూజ చేసుకుంటే అది ఏ పద్ధతిలో పూజ చేసుకోవాలనేది కూడా గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా, గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇవ్వడానికి మరి ఈరోజు మన సురేష్ బాబు గారు గురువు గారు అయితే రెడీగా ఉన్నారు. ఆయనను సంప్రదిస్తే ఆయనను సంప్రదించాల్సిన నెంబర్ కూడా డిస్ప్లేలో ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూసి ఆ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే నాగమణి కోసం ఆయన కాల్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా సంప్రదించాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిస్తే ఆయన ఉచితంగా పంపిస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. ఈ అదృష్టం అందరికీ రాదు కదా, మరి ఈ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోవాలి. ఎంతమందికి దక్కబోతుంది నాగమణి అనేది. నాగమణి దక్కడం అంటే అంత సులువు కాదు. మరి ఫ్రీగా నాగమణిని దక్కించుకునే అవకాశం మన గట్టుపల్లి సురేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి మరి త్వరగా త్వరపడి మరి మీ దోషాలన్నీ తొలగించుకుంటారని భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.